మనం ఈరోజు క్యారెట్ రవ్వతో మనం బెల్లంతో లడ్డూ చేసుకున్నాము. ఇదేంటంటే ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అని కూడా అంటారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కప్పు క్యారెట్, బెల్లం కప్పున్నర, మనం డ్రై ఫ్రూట్స్ నేతిలో వేపేసుకుని పెట్టుకున్నాను పక్కన. కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి వేసుకోవచ్చు హాఫ్ కప్పు, లేదంటే మనం పచ్చి కొబ్బరి వేపుకుని పెట్టుకోవాలి. ఈ సుజీ రవ్వ ఇది 2 కప్స్ అనమాట. దీంతో 2 కప్స్ కొలిసి పెట్టుకున్నాను. ఇది 1 కప్పున్నర బెల్లం, 2 కప్స్, ఈ కప్పుతో 2 కప్స్ రవ్వ అనమాట. ఎలాచీ పౌడరు, నెయ్యి కొంచెం. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ సుజీ రవ్వ కొంచెం మనం గ్యాస్ మీద ఒక పాన్ పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకుని ఈ సుజీ రవ్వ వేపుకోవాలి. కొంచెం ద్వారగా వేపుకోవాలి. బెల్లం ఉంది కదా, బెల్లం మనం ఒక గిన్నె తీసుకుని గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్, కప్పు వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని కరిగించుకోవాలి. కరిగించుకుని వడపోసుకోవాలి. ఏమన్నా నలకలు ఉంటాయి కదా, వడపోసుకోవాలి. క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, ముక్కలు కోసుకుని పెట్టుకోవాలి మనం. ఇలా ముక్కలు కోసుకుని పెట్టుకుని మనం మిక్సీ గిన్నెలో తీసుకుని వాటర్ పోయకుండా మనం ఈ క్యారెట్లన్నీ మెత్తగా మిక్సీ వేసి పెట్టుకుని వడకొట్టుకోవాలి. బాగా మెత్తగా చేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ కోసుకున్నాం కదా మనం, మిక్సీ వేసుకుని మెత్తగా వేసుకోవాలి. మిక్సీలో పట్టేసాం కదా, ఇది మెత్తగా అయిపోయింది. దాన్ని కొంచెం వడకట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా గిన్నెలో వేసుకుని కొంచెం ఇలాంటిది లేకపోయినా క్లాత్లో వేసుకున్నా పిండొచ్చు అనమాట. అటు క్యారెట్ వాటర్ తీయటం పెట్టుకుని అంటే కింద వాటర్ వచ్చేస్తుంది. ఇలా వేగిపోవాలన్నమాట మొత్తం చక్కగా ఇలా కలర్ రావాలన్నమాట, గోల్డెన్ కలర్. వేగిపోయిన తర్వాత ఇది ఒక ప్లేట్లో తీసేసుకోవాలి.
ప్లేట్లో తీసేసుకుని మనం ముందుగా క్యారెట్ వడకొట్టేసాము, కప్పు అయింది. వడకొట్టేసిన ఇది రసం అనమాట. ఇప్పుడు దాని పిప్పు ఉంటుంది కదా, మనం వడకొట్టేసిన తర్వాత అదేం చేయాలంటే ఆ సగం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఎక్కువ వేసుకోకూడదు, సగం వేసుకుని సగం ఇది మనం ఎలా అయినా ఉట్టిదైనా తినేసేయచ్చు. తర్వాత ఈ సగం వేసుకుని ఇట్లా కొంచెం వేపుకోవాలి. బెల్లం కొంచెం వేడి చేసాం కదా, ఇప్పుడు దీన్ని వడకొట్టుకోవాలి మనం. అంటే ఏమైనా డస్ట్ ఉన్నా కూడా పోతుంది అన్నమాట. వడకొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వడకొట్టిన బెల్లం ఉంది కదా, అది మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకోవాలి మనం. కొంచెం పొంగు రావాలన్నమాట. ఇప్పుడు మనం ఈ క్యారెట్ వేపుకున్నాం కదా, వేపుకున్నాక ఈ రవ్వ ముందుగా వేపి పెట్టుకున్నాం కదా, ఆ రవ్వ కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది వెండి కొబ్బరి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. వేపుకున్నాం కదా, మామూలు వెండి కొబ్బరి అయితే వేప అవసరం లేదు, ఇది పచ్చి కొబ్బరి కాబట్టి నేను ముందుగా వేపి పెట్టుకున్నాను అనమాట. ఇది క్యారెట్ ఇది ఉంది కదా రసం, మనం జ్యూస్ తీసాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసుకుని వేపాలన్నమాట. కొంచెం నెయ్యి వేసుకోవాలి, 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం మళ్ళీ ఇది కొంచెం మొత్తం ఇప్పుడు వేసుకున్నాం కదా మనం జ్యూస్, అది కూడా మొత్తం కొంచెం వేగేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఇలా అనుకుంటా ఉంటుంటే కలర్ వస్తుంది అనమాట మనకి. పంచదారతో చేయొచ్చు, కానీ మనం బెల్లంతో మంచిదని చేస్తున్నాను నేను. చాలామంది పంచదారతో చేసుకుంటారు, కానీ నేను బెల్లంతో మంచిదని చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇందులో కూడా ఎలాచీ పౌడర్ ఉంది కదా, అది కూడా వేసేయచ్చు.
ఇలా నొక్కుతూ ఉంటే కొంచెం మనకి ఆ కలర్ వస్తుంది అన్నమాట, క్యారెట్ కలర్ వస్తుంది. ఇది మనం పాకం ఇట్లా చేసుకున్నాం కదా, చూసుకోవాలి. తీగ పాకం వచ్చేదాకా చూసుకోవాలి. ఇంకా రాలేదు, ఒక్కొక్క నిమిషం వెయిట్ చేసి ఇలా పచ్చివాసన పోయేదాకా దీన్ని ఇలా వేపుకుంటూ ఉండాలి. మొత్తం అంటే క్యారెట్ మనం తురుము వేసాం కదా, అది మన క్యారెట్ జ్యూస్ అవన్నీ వేసాం కదా, అవి కూడా కొంచెం ఈ వేడిలో కొంచెం వేగుతుంది. ఇప్పుడు ఈ బెల్లం చూసుకుంటూ ఉంటాను. ఇలా తీగ ఇలా వస్తుంది కదా, ఇప్పుడు అయిపోయినట్టు అనమాట. అయిపోయినాక ఇంకా స్టవ్ కట్టేసి మనం ఇది ఉంది కదా, మన క్యారెట్ అవి ఏగుతుంది కదా, ఇందులో పోసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఇలా కొంచెం మనం కొంచెం పలచగా ఉంది, కొంచెం మనం గట్టి పడిన తర్వాత లడ్డూలాగా చుట్టుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇందులో ఏమీ కలర్స్ ఏమీ వేయలేదండి. మామూలుగా మనం క్యారెట్ కలర్ వలన ఇలా వస్తుందన్నమాట. మనం ఇందులో ఏ కలర్ ఫుడ్ కలరు ఏమీ వేయట్లేదన్నమాట. క్యారెట్ కూడా తిన్నోళ్ళు ఉంటారు, పిల్లలు తినరు. ఇలా చేసుకుంటే మనకి హెల్తీగా ఉంటుంది అన్నమాట. క్యారెట్ తినటం మంచిది పిల్లలకి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా కట్టేయాలి, స్టవ్ కట్టేసుకోవాలి. కట్టేసుకుని చల్లారినాక లడ్డూల్లో చుట్టుకోవాలి. ఇప్పుడు చల్లారింది, ఇలా మనం లడ్డూలా చేసేసుకుని ఇలా పెట్టుకోవాలి, సర్వ్ చేసుకోవాలి.
లడ్డూలా చేసేసుకోవాలి. చల్లారినాక మనం బాక్స్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా పెట్టుకుని రెడీ అయిపోయినాయండి. క్యారెట్ రవ్వ లడ్డు రెడీ అయిపోయినాయి. చల్లారినాక ఇలా చేసుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మనం పంచదారతో కూడా చేసుకోవచ్చు, బెల్లంతో అయితే ఇంకా హెల్తీగా ఉంటుందని మంచిదని చేసుకున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.